నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. ఈరోజు ఆమన్గల్ ఏరియాకి సర్వేకి వచ్చాం సార్. మేము వెళ్ళే టయానికి ఆ రైతు ఈ బోర్ను దాదాపు 1000 ఫీట్ల బోర్ వేశారండి. ఇతనికి బోర్ వేసేటప్పుడు 920 ఫీట్ల దగ్గర నీళ్ళు వచ్చినాయని చెప్పి తను దాదాపు 15 HP motor, 36 సైజుల పంపు, 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారండి. తర్వాత ఈ బోర్ వేయడానికి 1,20,000 రూపాయలు, కరెంటు వైర్లకు దాదాపు పోల్స్ కోసం అని చెప్పి 3 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు వెచ్చించారండి. చివరకు దీని పరిస్థితి ఏంటంటే, ఎప్పుడైనా కానీ గ్రానైట్ రాయి లోపల పడే నీళ్ళు ఏమవుతాయంటే సాధారణంగా ఎక్కువ నీళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండవండి. కారణం ఏంటంటే తెలంగాణ రీజన్లో మనకు ఫ్రాక్చర్స్ అనేది మేజర్గా 400 ఫీట్ల లోపలే ఉన్నాయి కాబట్టి ఈ 910 ఫీట్ల దగ్గర కంటిన్యూటీ ఆఫ్ ఫ్రాక్చర్స్ లేని కారణంగా కొద్ది రోజులు నడిచి తర్వాత ఈ విధంగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయండి. చూడండి రైతు సోదరులారా, ఎస్పెషల్లీ తెలంగాణ రైతు సోదరులకు నా విజ్ఞప్తి ఏంటంటే, తెలంగాణ రీజన్లో మీరు ఎన్నెన్న బోర్లు వేసి చూడండి, మీ పరిసర ప్రాంతాలలో గ్రామాల్లో కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కువ ప్రాంతంలో మనకు 300 నుంచి 400 లోపల వచ్చే వాటర్ టేబులే ఉంటుందండి. దాని తర్వాత ఎక్కువ లోతేసినంత కొద్దీ ఆ లోపల వచ్చే వాటర్ నుంచి వచ్చే పంట కూడా మంచిది రాదండి. ఎందుకంటే ఆ లోపల ఉండే మినరల్స్కి వచ్చే కాంపోజిషన్ కూడా మనకు ఆ వాటర్లో కలియడం వల్ల కొన్ని రకాల పంటలు కూడా రావండి. కాబట్టి జియాలజిస్ట్ అనే వాళ్ళు మీ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఉండే రాక్ ఫార్మేషన్ ఆధారంగా, అంటే మనకు సెడిమెంటరీ ఫార్మేషన్లోకి వెళ్తే లోతులో కూడా నీళ్లు పడే అవకాశాలు ఉంటాయండి. వాటిని గమనించి ఏ ఫార్మేషన్లో ఎంత లోతు తీయాలనేది మీకు పాయింట్ రికమెండ్ చేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉన్న జియాలజిస్ట్ను సంప్రదించడం మంచిదండి. Thank you.